ఆధ్యాత్మిక స్నేహాన్ని అందరికీ వందనాలు నుండి సర్వజనులకు రక్షణార్థమైన మొహన్నత విద్య బైబిల్ వాక్యము మొదటి సమయాలు ఇరవై ఆరవ అధ్యాయము అంతటా జుఫియలు గిబియాలో సౌలు నద్దుకు వచ్చి దావీదు యషిమోను ఎదుట హకీలా మన్యములో దాగి అన్నాడని తెలియజేయగా సౌలు లేచి ఇస్రాయలీలో ఏర్పరచబడిన మూడు వేల మందిని తీసుకొని జీపు అరణ్యములో దావీదును వెదుకుటకు జీపు అరణ్యమునకు పోయెను సౌలు యషీమోను ఎదుటనున్న హకీలా మన్యమందు త్రోవ పక్కను దిగగా దావీదు అరణ్యములో నివసించుచుండి తన్ను పట్టుకొనవలనని సౌలు అరణ్యమునకు వచ్చెనని విని వేగుల వారిని పంపి నిశ్చయముగా సౌలు వచ్చనని తెలుసుకొనిను తర్వాత దావీదు లేచి సౌలు దండు దిగిన స్థలము దగ్గరకు వచ్చి సౌలును సౌలునకు సైన్యాధిపతి అగు నేరు కుమారుడైన అబ్నేరు పరుండి ఉండగా వారున్న స్థలము కనుగొనెను సౌలు దండు క్రొత్త క్రొత్తలములో పండుకొనగా కనగా దండువారు అతని చుట్టూ నుండిరి అప్పుడు దావీదు పాలెంలోనికి సౌలు దగ్గరకు నాతో కూడా ఎవరు వత్తురని హితీయుడైన అహీ మేలేకును కుమారుడును యోవాపునకు సహోదరుడు నగు అభిషేయ్ని అడుగగా నీతో కూడా నేనే వత్తునని అభిషే అనెను దావీదును అభిషేయును రాత్రి వేళ ఆ జనుల దగ్గరకు పోగా దండు క్రొత్తలములో పండుకొని నిద్రపోవచుండెను అతని ఈటే అతని తలగడ దగ్గర నేలను నాటియుండెను అబ్నేరును జనులను అతని చుట్టూ పండుకొని ఉండిరి అప్పుడు అభిషే దావీతో దేవుడు దినమున నీ శత్రువుని నీకు అప్పగించెను కాబట్టి నీ చిత్తమైతే ఆ ఈటతో ఒక్క పోటు పొడిచి నేనతని భూమికి నాటివేతును ఒక దెబ్బతోనే పరిష్కారం చేతునగా నీవతని చంపకూడదు ఎహోవా చేత అభిషేకం నొందిన వాణ్ణి చంపి నిర్దోషి ఎగుట ఎవనికి సాధ్యము యహోవా జీవముతోడు యహోవాయే అతని మొత్తును అతడు అపాయం వలన చచ్చును లేదా యుద్ధమునకు పోయి నశించును యహోవా చేత అభిషేకం నొందిన వాని నేను చంపను అలాగున నేను చేయకుండా యహోవా నన్ను ఆపునుగాక అయితే అతని తలగడ దగ్గరనున్న ఈటను నీళ్ల బుడ్డిని తీసుకుని మనము వెళ్ళిపోదుము రమ్మని ఎబిషయతో చెప్పి సౌలు తలగడ దగ్గరనున్న ఈటను నీళ్ల బుడ్డిని తీసుకుని వారిద్దరూ వెళ్ళిపోయరి ఎహోవా చేత వారికి అందరికీ గాఢ నిద్ర కలుగగా వారిలో ఎవడునూ నిద్ర మేలుకొనలేదు ఎవడునూ వచ్చిన వారిని చూడలేదు జరిగిన దాన్ని గుర్తుపట్టిన వాడొకడునూ లేడు తరువాత దావీదు అవతలకు పోయి దూరంగా కొండ మీద నిలిచి ఉభయల మధ్యను చాలా ఎడముండగా జనులను నేరు కుమారుడైన అబ్నేరును వినునట్లు అబ్నేరు నువ్వు మాట్లాడవా అని కేకవేయగా అబ్నేరు కేకలు వేసి రాజును నిద్రలేపు నీవెవడవని అడిగాను అందుకు దావీదు నీవు మగవాడవు కావా ఇస్రాయేలీల్లో నీ వంటి వాడవడు నీకు యజమానుడగు రాజునకు నీవెందుకు కాపు కాయకపోతివి నీకు యజమానుడగు రాజును సంహరించుటకు జనుల్లో ఒకడు చేరువకు వచ్చనే నీ ప్రవర్తన అనుకూలము కాదు నీవు శిక్షకు పాత్రుడవే ఎహోవా చేత అభిషేకము నొందిన నీ ఏలిన వానికి నీవు రక్షకముగా నుండలేదు ఎహోవా జీవముతోడు నీవు మరణ శిక్షకు పాత్రుడవు రాజు యొక్క ఈట ఎక్కడనున్నదో చూడుము అతని తలగడ దగ్గరనున్న నీళ్ల బుడ్డి ఎక్కడ ఉన్నదో చూడుము అని పలికెను సౌలు దావీదు స్వరము ఎరిగి దావీదా నాయన ఇది నీ స్వరమే కదా అని అనగా దావీదు ఇట్లనెను నా ఏలినవాడ రాజా నా స్వరమే నా ఏలినవాడు తన దాసుని ఇలాగూ ఎందుకు తరుముచున్నాడు నేనేమి చేసి తిని నా వల్ల ఏకీడు నీకు సంభవించును రాజా నా ఏలినవాడ నీ దాసుని మాటలు వినుము నా మీద పడవలనని ఎహోవా నిన్ను ప్రేరేపించిన ఎడల నైవేద్యము చేసి ఆయన్ను శాంతిపరచవచ్చును అయితే నరులెవరైనాను నిన్ను ప్రేరేపించిన ఎడల వారు ఎహోవా దృష్టికి శాపగ్రస్తులగుతురు వారు నీవు దేశమును విడిచి అన్య దేవతలను పూజించమని నాతో చెప్పి యహోవా స్వాస్థ్యమును హత్తు నన్ను వెలివేయిచున్నారు నా దేశమునకు దూరముగాను యహో సన్నిధికి ఎడమగాను నేను మరణము నొందకపోదును గాక ఒకడు పర్వతముల మీద కౌజు తరిమినట్టు ఇస్రయేలు రాజువైన నీవు మిల్లిని మిన్నల్లిని వెదుకుటకై బయలుదేరి వచ్చితివి అందుకు సవులు నేను పాపం చేసి తిని ఈ దినమున నా ప్రాణం నీ దృష్టికి ప్రియమగా నుండిన దాన్ని బట్టి నే నీ నేను నీకిగా కీడు చేయను దావీదా నాయన నా యుద్ధకు రమ్ము వెర్రివాడనై నేను బహుతప్పు చేసిస్తానగా దావీదు రాజా ఇదిగో నీ ఈట నా యొద్దనున్నది పనివారిలోనొకడు వచ్చి దాన్ని తీసుకొని వచ్చును యహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యహోవా చేత అభిషేకం నుందిన వాడిని చంపనలకు పోయినందున ఆయన నా నీతిని నా విశ్వాసతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును చిత్తగించుము ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిట్లో నుండి నన్ను రక్షించును గాక అని చెప్పాను అందుకు సవులు దావీదా నాయనా నీవు ఆశీర్వాదం గాక నీవు ఘన కార్యములను పూనుకొని గాక అని దావీతో అప్పుడు దావీదు తన మార్గమున వెళ్ళిపోయెను సౌలును తన స్థలమునకు తిరిగి వచ్చెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించను గాక ఆమెన్